Hello guys, welcome to Manu Naveen vlogs. ఈ రోజు మనం వచ్చాము వినాయక శారీస్కి. సో ఆషాఢంలో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో ఇప్పుడు మీకు చూపిస్తాను రండి.
వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చి అండ్ లొకేషన్ కూడా మన ఎన్ఎన్ గార్డెన్ నుంచి స్ట్రేట్కి వెళ్తే పవన్ మ్యాన్షన్ అని పెద్ద బిల్డింగ్ ఉంటుంది. దాని అపోజిటే వచ్చి పిండిగిరిని శారీ సెంటర్ అని ఉంటుంది వినాయక. సో ఈ గల్లీకి వెళ్తే మనకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే కనిపిస్తుంది. వీళ్ళైతే ఇంట్లోనే సేల్ చేస్తారు.
గాయస్, ఇవి అయితే థర్టీ రూపీస్కి పీస్ అన్నమాట. కానీ ఆషాఢం సేల్లో టెన్ రూపీస్కే ఇస్తున్నారు. ఇది టూ టూ మీటర్స్ ఉంటుంది ఒకటి. బ్లౌజ్కి వాడుకోవచ్చు, టాప్కి కూడా వాడుకోవచ్చు. ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి ఇంకా ఇవి హండ్రెడ్కి ఫైవ్ అన్నట్టు, ఫైవ్ సెట్స్ వస్తాయి.
అన్నమాట.
ఒక్కొక్క క్లాత్ టూ టూ మీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి ఇంత మంచి క్లాత్ మనకి ఎక్కడ దొరకదు. కరీంనగర్ మొత్తం తిరిగినా, ఈవెన్ హైదరాబాద్ వెళ్ళినా కూడా దొరకదేమో. ఇలాంటి వాళ్ళ దగ్గర అంత మంచిగా ఉంటాయి. ఇట్లాంటి చాలా కలర్స్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూపెట్టరా, అవే మీకు కావాలి అంటే తీసేసుకోండి. ఇగో ఇంకా దీంట్లోనే హండ్రెడ్కి ఫైవ్ అని చెప్పాను కదా. ఎనీ కలర్స్ ఏవైనా తీసుకోవచ్చు. ప్రతి ఒక్క క్లాత్ వైజ్ బాగుంది, మంచి క్వాలిటీ నుంచి ఉన్నాయి. మీకు కావాలి అంటే ఇగో తీసేసుకోండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఏవంటే అవి తీసేసుకోవచ్చు మనం. ఇవన్నీ కలర్స్ చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. సో గైస్, మీకోసం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. మంచి లీఫ్ డిజైన్తోని ఎంత బాగుంది చూడండి. క్వాలిటీ, బ్లౌజ్ డిజైన్. ఇది మనకి వీళ్ళు టూ సిక్స్టీ రూపీస్కే సేల్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ షాప్ నిడిచి అసలు వెళ్ళనే వెళ్ళరు, వస్తూనే ఉంటారు. అంత బాగుంటుంది ఇక్కడ. క్వాలిటీ వైజ్ స్టాక్ అంత ఉంటుంది ఇక్కడ. ఒకసారి మీరు విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది.
వీళ్ళ దగ్గర వచ్చేసి బ్లౌజ్ పీసెస్, ధర్మవరం పట్టు saris, Samantha saris, Kanchipuram saris, boutique saris, all over nighties అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కుర్తా సెట్స్ కూడా, అండ్ మగ్గం బ్లౌజెస్, ఇంకా ఎనీథింగ్ శారీస్, ప్రతి పీసెస్, లైనింగ్స్, ఎనీథింగ్ వేర్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే మీరు. అండ్ మిస్ ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయి.
ఎక్కువ పట్టు శారీస్ ఉంటాయి, రండి చూపిస్తా. సో ఆల్రెడీ స్టాక్ వచ్చింది, చదురుతున్నారు నీట్గా. ఒకసారి చూపెట్టు స్టాక్ మొత్తం. ఇవన్నీ శారీస్ ఇందాక చూపించాను కదా, ఇట్లాంటి శారీస్. డ్రెస్ కోడ్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. కాంబో, ఫ్యామిలీ కాంబోస్ కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ. అవి ధర్మవరం, కాంచీపురం ఏమంటారు అన్ని ప్రతి ఒక్క శారీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. పట్టు ప్రతి ఒక్క పట్టు ఆన్లైన్లో దొరికేటి అన్ని వీళ్ళ దగ్గర ఉంటాయి. మనం ఫోటో తెచ్చి ఇది కావాలి అంటే ఆ ఆన్లైన్ ప్రైస్ చూడండి, వేరే షాప్స్లో ప్రైస్ చూడండి, వీళ్ళ దగ్గర ప్రైస్ చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. సేమ్ అదే క్వాలిటీకి అదే వాళ్ళకి వచ్చిన రేట్కే వాళ్ళు సేల్ చేస్తారు ఇప్పుడు ఆంటీ వాళ్ళు.
అంకుల్ ఇప్పుడు మనకి శాంపిల్ శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి చూపిస్తారు. అంకుల్ ఇదేం శారీ?
ఇది కట్ వర్క్ శారీ అండి. ఇది డోలా కట్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే,
ఇది ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇది
ఎన్ని ఇప్పుడు అన్ని కలర్స్ దొరుకుతాయా?
ఆల్ కలర్స్ అవైలబుల్, వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. ఇంకా
ఓకే, ఇప్పుడు ఆన్లైన్కి మీ దగ్గర ఇప్పుడు ఆఫర్లో ఏ రేట్కి ఇస్తున్నారు?
ఆన్లైన్లో నైన్ నైంటీ అట్లా ఉంటుందండి, మేము సిక్స్ సెవెంటీకి ఇస్తున్నాము.
సిక్స్ సెవెంటీకి ఇస్తున్నారు. ఇంకా మోడల్స్? ఇదేం శారీ?
ఇది డిజిటల్ అండి, సింథటిక్లో డిజిటల్ ఉంటుంది.
ఓకే, ఇది కూడా ఆఫర్ రేటే.
ఆఫర్ రేట్ ఫోర్ హండ్రెడ్ సేల్ చేస్తున్నాం.
ఇది ఎంత సేల్ చేస్తున్నారు ఇప్పుడు? ఫోర్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారా? ఓకే,
ఇది ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉందండి సారీ. ఇది
అవును. దీని మోడల్ ఏమేంటి?
ప్లెయిన్ విత్ చెమ్కీ వర్క్,
వర్క్ వర్క్. ఓకే, ఇది కూడా four ninety రూపీస్కి sale చేస్తున్నారు.
four ninety rupees sale చేస్తున్నాం.
బయట అయితే థౌజండ్ అట్లా అమ్ముతున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో నేను రీసెంట్గా చూసిన ఇన్స్టాగ్రామ్లో థౌజండ్ ఉంది, కానీ మంచి సేమ్ అదే క్వాలిటీతోని సేమ్ తక్కువ రేట్కి ఇస్తున్నారు.
ఉంటుంది మేడం, అట్లానే ఉంటుంది.
మీరు ఆఫర్ అని లే ఆఫర్ అనేనా లేకపోతే ఎప్పుడైనా తక్కువకే ఇస్తారు?
అదే మేడం, మాకు ఎప్పుడైనా ఇక్కడనే ఉంటుంది మేడం. ఇంట్లో ఇంట్లో కాబట్టి మేము మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి మెయిన్ అదే అనమాట ఆ కాన్సెప్ట్.
ఓకే, వచ్చిన రేటుకి
ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా చూసుకొని ఇచ్చేస్తాం అంతే మేడం, అంతే తీసుకోం మేడం.
అట్లా చూసుకొని ఇచ్చేస్తారు, ఎక్కువ తీసుకోరనమాట.
ఓకే,
అదే మీ రహస్యం అన్నట్టు కస్టమర్ నుంచి.
అంతే మేడం.
ఓకే అంకుల్, ఇంకా మోడల్స్ ఏమన్నా మన కస్టమర్స్కి? అంకుల్ ఇప్పుడు ఇవేం శారీస్?
ఇది ఆర్గంజా మేడం. ఇది ఆర్గంజా కడ్డీ బార్డర్ ఉంది దీనికి.
ఓకే ఓకే,
ఇది బయట సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది మేడం, ఓన్లీ టూ ఎయిటీకి ఇస్తున్నాం మేము.
అట్లా అమ్ముతారు ఇప్పుడు ఆఫర్లో.
ఇది ఛాలెంజ్ రేట్. ఇది
ఓకే, బ్లౌజ్ పీసెస్ వస్తాయా? దీంట్లో కలర్స్ ఉన్నాయా?
బ్లౌజ్ ఉంటుంది, ఉన్నాయి మేడం.
ఓకే అంకుల్, ఇంకా డిజైన్స్ చూపెట్టండి.
మోర్
ఇది దీని ఏమేంటి?
దీన్ని మట్కా సిల్క్ అంటారు మేడం. ఇది ఇది కలకత్తా నుంచి వచ్చింది.
ఓకే అంకుల్, దీంట్లో కూడా కలర్స్.
ఇది ఎయిట్ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నాం మేము అంతే.
ఓకే,
ఇది online price two thousand six hundred ఉంది.
two thousand అట్లా ఉంటుంది. మీరు అమ్మే రేట్ మాత్రం.
మీరు కావాలంటే సెర్చ్ చేసుకోండి, మట్కా సిల్క్ అని సెర్చ్ చేయండి.
ఓకే అంకుల్, దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయా?
అన్ని కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం. బార్డర్ చేంజ్ అవుతుంది, అన్ని చేంజ్ అవుతాయి.
ఓకే అంకుల్, ఇంకా ఇంకేమన్నా?
ఇది బ్లౌజ్ మెటాలిక్ క్రష్ అమ్మా. ఇది
ఓకే అంకుల్, ఇప్పుడు దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి.
మెటాలిక్ క్రష్, దీంట్లో అన్ని కలర్స్ దొరుకుతాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఇప్పుడు ఇదెంత అమ్ముతున్నారు మీరు?
నైన్ హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నాం.
ఓకే, దీంట్లో కూడా all colours అవైలబుల్గా ఉన్నాయి.
all colours అవైలబుల్ ఉంటాయి.
ఇంకా కాటన్ శారీస్ అన్నారు కదా ఇందాక.
కాటన్ శారీస్ కూడా ఉంటాయి,
ఓకే, కాటన్ శారీస్లో అన్ని రకమైన కాటన్ ఉన్నాయి.
అన్ని వెరైటీ కాటన్ ఉంటాయి మేడం.
Okay uncle, thank you. ఇది ఇది ఎక్కడి నుంచి?
కాంజీవరం మేడం, కాంజీవరం ప్యూర్ పట్టు శారీ. ఇది
ఇది బయట కన్నా ఒక two thousand fifty percent change.
fifty percent change ఉంటుంది మరి, fifty Percent change ఉంటుంది.
Okay uncle, దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉన్నాయా?
అన్ని కలర్స్ ఉంటాయి మేడం.
Okay uncle, ఈ శారీస్లో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాంచీపురం ధర్వ Dharmavaram silk saris.
ఆ Sabitha, ఇంట్లోనే ఉన్నావా?
So guys, ఇప్పుడు ఈ ఇద్దరు అక్కయ్యలు వీళ్ళకి కస్టమర్స్ని చూసుకోవడానికి పాపం వీళ్ళే హ్యాండిల్ చేస్తారు.
ఒక్కసారి వస్తావా కిందికి?
ఒకటేసారి కస్టమర్స్ అంతా ఇట్లా వచ్చి ఆగమాగం చేస్తారు. అయినా ఓపికతోని వీళ్ళైతే చదువుతారు ఈ ఇద్దరు అక్కలు.
నైటీయా డ్రెస్ వేసుకొని రా.
సో వీళ్ళని కూడా ఫోకస్
చెప్పాలండి
ఇగో వీడియో తీస్తుంది కూతురు.
చేయండి.
సో ఇప్పుడైతే మనం ఆంటీ అంకుల్తోనైతే మాట్లాడదాం. అంకుల్ మీ పేరు?
ప్రభాకర్.
ఆంటీ మీ పేరు?
శ్రీవాణి.
సో మీరు షాప్ ఎట్లా స్టార్ట్ చేసిండ్రు?
ఇంట్లో ఖాళీగా ఉన్నాం కదా, ఒక శారీ శారీ సెంటర్ లాగా పెట్టేసుకుందామని స్టార్ట్ చేశాము.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇది రన్ చేయబట్టి?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఎప్పుడు అందాజ ఎప్పుడు స్టార్ట్ చేసి?
కరోనా టైంలో, ఎగ్జాక్ట్లీ కరోనా టైంలో ఫుల్ సేల్ అయింది.
మరి బాగా నడుస్తుందా?
టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసామండి.
టూ థౌజండ్ నైన్టీన్లో. మీకు ఏమైనా వాట్సాప్ గ్రూప్ అట్లా ఉందా?
ఉంది madam.
గ్రూప్ ఉంది, fifteen hundred members పైనే ఉన్నారు.
Okay ఓకే. ఇప్పుడు దీని లొకేషన్ చెప్తారా uncle?
N N garden, near N N garden, Ashok Nagar,
okay. ఇప్పుడు ఈ మనకి ఇప్పుడు మీకు ఇంటి
opposite Pavan
Pavan mention
లోపలికి ఉంది కదా మెన్షన్.
mansion, opposite Pavan mansion అండి.
ఓకే. ఇప్పుడు ఇంట్లోనే ఎందుకు పెట్టుకున్నారు, షాప్ ఎందుకు పెట్టుకోలేదు?
తనకి బోర్ ఫీలింగ్ ఉందని చెప్పి చిన్న గేటెడ్ కమ్యూనిటీ అనమాట ఇది, చిన్న గేటెడ్ కమ్యూనిటీ.
ఓకే ఓకే
ఇతను బోర్ ఫీలింగ్ ఉందని చెప్పి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ నేను వద్దు వద్దు అని చెప్పాను. సరే స్టార్ట్ చేసినందుకు బాగానే ఉంది రన్నింగ్.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఎట్లాంటివి దొరుకుతాయి?
మేము త్రీ పీస్ అని ఒక ఉంటుంది, దాన్ని త్రీ పీస్ అంటే మూడు ముక్కల చీరలు ఉంటాయి. దాన్ని ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, పలోజా చేసుకోవచ్చు, పంజాబీ డ్రెస్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ చేసుకోవచ్చు, పెప్లం టాప్ అట్లాంటి ఏవైనా చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇవి మీ దగ్గర ఏమేమి అమ్ముతున్నారు ప్రజెంట్ వచ్చి?
two metres pieces, three meter pieces, four meters ఉంటాయి. ఈ త్రీ పీస్ శారీస్ అంటే four and half to five meters ఉంటాయి.
ఓకే
టూ పీస్ శారీస్ అంటే సిక్స్ మీటర్స్ వస్తాయి.
ఓకే
అవి శారీ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు nighties, dresses, misprints.
Nighties, dresses, full saris, misprint saris, damage saris, fancy saris, పట్టు శారీస్ కూడా ఉంటాయి.
Okay okay okay. అన్ని రకాలుగా దొరుకుతాయి. ఇప్పుడు మనకు ఆన్లైన్లో చూపించేటి ప్రతిదీ మీ దగ్గర ఉంటుంది స్టాక్.
అన్ని రకాలు దొరుకుతాయి. ప్రతి ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
సో బయటకి బయట షాప్స్కి మీకు ఏం తేడా? అంటే ఇప్పుడు అమ్ముతున్నారు కదా
రేట్ పర్పస్ అయినా దేని పర్పస్ అయినా అన్ని క్వాలిటీ వైజ్ అయినా దేనికైనా అన్ని తేడానే ఉంటాయి.
క్వాలిటీ వైజ్.
రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే ఆంటీ. ఇప్పుడు ఆంటీ ఇప్పుడు నైటీలు ఏమేమి సైజెస్లో ఉన్నాయి?
ఒకటే సైజు ఉందండి. అన్ని క్వాలిటీస్ అయితే అన్ని రేంజెస్ ఉంటాయి.
మదర్ నైటీస్ కూడా దొరుకుతాయా?
మదర్ నైటీస్ దొరుకుతాయి, అన్ని
ఇప్పుడు టాప్స్ ఒక టాప్ చూపిస్తారా? అంటే ఎట్లాంటి మోడల్స్ ఉన్నాయి?
సెట్ వైజ్ ఉంటుంది. Three piece sets, pant, chunni, top ఇట్లా వస్తాయి.
okay. Chunnis. Okay.
Three piece kurta set
ఏమేమి సైజెస్ వరకు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
Large, X L, double X L
okay. ఎవరికైనా సైజెస్
available
available ఉంది.
అన్నీ మీ దగ్గర ఉన్నాయి.
available ఉన్నాయి
ఇప్పుడు మీరు వేసుకున్న డ్రెస్సెస్ మీ షాప్లో ఏనా?
అవునండి, మా షాప్
మా షాప్లో. కోంబో
అంటే ఎట్లా ఇప్పుడు కాంబో, ఫ్యామిలీ కాంబో లాగా కుట్టించుకోవచ్చు.
అలాగే
ఫ్యామిలీ క్యాంప్లో క్లాత్సే, క్లాత్ మా దగ్గరే దొరుకుతుంది.
అంటే క్లాత్ మీ దగ్గరే ఉంటుంది ప్రతిదీ. సో ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
మగ్గం వర్క్, మగ్గం
చాలా వెరైటీస్ ఉంటాయండి.
చున్నీస్, blouse pieces.
వర్క్, chunnis, Blouse pieces అన్నిటిపైన ఆఫర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు ఆషాఢం ఏమైనా ఆఫర్ నడుస్తుందా?
ఆల్ వెరైటీస్ పైన ఆఫర్స్ ఉన్నాయండి,
ఆల్ వెరైటీస్ పైన అన్ని
డిస్కౌంట్స్ ఏమన్నా అట్లా?
డిస్కౌంట్స్.
డిస్కౌంట్స్ ఉన్నాయి.
Okay, thank you. So aunty ఇంకా ఏమేమి శారీస్ ఉన్నాయి మీ దగ్గర?
సేవా శారీస్ ఉంటాయి, కట్ వర్క్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్
ఓకే. ఇంకా ఏమో పట్టు చీరలు ఇందాక అంకుల్ ఏం చెప్పారు?
కంచి
కంచి, ధర్మవరం అన్ని శారీస్.
ఓకే, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి తీసుకొస్తారా? అంటే ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఈ స్టాక్ అంతా?
అంటే మేము ఆన్లైన్లో కొన్ని తెప్పిస్తాము, మేము వెళ్ళి కూడా తీసుకొచ్చుకుంటాము.
వెళ్తాం.
ఓకే, మంచి క్వాలిటీ అయితే మీరు మెయింటైన్ చేస్తారు.
క్వాలిటీ వైజ్ మెయింటైన్
సూరత్, కలకత్తా, అహ్మదాబాద్
ఓకే అంకుల్, అంటే మీరు ఏమన్నా ఆన్లైన్ అట్లా ఏమన్నా చేద్దాం అనుకుంటున్నారా ఫ్యూచర్లో బిజినెస్ లాంటిది?
చేద్దామంటే మాకు ఇంకా ఇదే బాగా బిజీ అయిపోయినాము
బిజీ అయిపోయాం.
వీటికి ఎప్పుడు వస్తూనే ఉంటారు.
అంతే. అది
ఓకే, ఇప్పుడు కస్టమర్స్ లేని టైంలో చూసుకొని మనం వీడియో చేస్తున్నాము. వర్షం లేదు ఉంది కాబట్టి ఎవరు రాలేదు.
వర్షం లేదు,
ఉమ్.
సో అది కస్టమర్స్ ఉన్నప్పుడు కూడా మీకు ఒక వీడియో యాడ్ చేస్తా చూడండి. రావాలి మీ గ్రూప్లోకి అంటే ఎట్లా యాడ్ అవ్వాలి?
మాకు గ్రూప్ లింక్ ఉందండి,
మీకు షేర్ చేస్తాం,
దాన్ని ఆటోమేటిక్గా మీరు షేర్ చేస్తే, దాన్ని ట్యాప్ చేస్తే గ్రూప్లో యాడ్
మీకు వచ్చేస్తారు, యాడ్
గ్రూప్లో యాడ్ అయిపోతాం.
అయిపోతాము.
అయిపోతారు.
ఓకే. సో అంకుల్ ఇవి ఏం శారీస్ అన్నట్టు?
ఇది ఇమిటేషన్ పట్టు అంటారు మేడం. ఇది ఇది జస్ట్ జస్ట్ సిక్స్ సెవెంటీలోనే ఇస్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు అట్లుంటుంది మీ దగ్గర.
బయట ఫోర్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది మేడం ఇది.
ఇప్పుడు దీని బ్లౌజెస్ వస్తాయా?
దీని బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్రో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, ఆల్ ఓవర్ లీవ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఇట్లా ఇది కొంచెం హెవీ శారీ అనుకుంటా.
ఇది ధర్మవరం పట్టు అండి, ఇది pure Dharmavaram madam.
Okay, Dharmavaram అంటే ధర్మవరం నుంచి తెప్పిస్తారా ఈ శారీస్ మొత్తం?
just తెప్పిస్తాం ఆన్లైన్ ఉంటే మేము వెళ్ళొచ్చాము మేడం.
ఇప్పుడు మాకేమైనా కావాలి అంటే కూడా తెప్పిస్తారా మీరు?
చెప్ తెప్పిస్తాం మేడం. కిట్టి పార్టీకి కానీ ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ
డ్రెస్ కోడ్ డ్రెస్
సేమ్ శారీ డ్రెస్ కోడ్ అట్లా దొరుకు.
డ్రెస్ కోడ్ కూడా తెప్పిస్తాం.
కోడ్ అట్లా దొరుకుతాయి
ఓకే, ఇప్పుడు ఇది అమ్మే రేట్ ఎంత అన్నట్టు?
ఇది మేము ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది మేడం, ట్వంటీ వన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేము ఇది
ట్వంటీ వన్ హండ్రెడ్కి.
ఇప్పుడు ఆఫర్లో.
ఇంకా ఏంది ఆఫర్ కాబట్టి ఇప్పుడు
ఆఫర్లో.
ఆఫర్ శ్రావణం
శ్రావణం కూడా నడుస్తుందా?
శ్రావణం కూడా నడుస్తుంది మేడం.
కూడా నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు స్టార్ట్ చేసి? అంటే
మేము మార్కెట్
అంటే బయట కం
ఆహా
కంటే వన్ వీక్ బిఫోరే స్టార్ట్ చేస్తున్నాం మేడం, అంతే.
అంతేనా? Okay uncle,
offers
offers
offers ఇప్పుడు వన్ వీక్ అవుతుంది ఆఫర్ స్టార్ట్ అయ్యి,
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
అవుతుంది.
ఇంకా శ్రావణం వరకు రన్ అవుతుంది ఆఫర్
ఇంకా
రన్ అవుతూనే ఉంటుంది.
అనేది ఎనీ టైం.
టోటల్
ఇప్పుడు టైమింగ్స్ ఏంటి మీకు, ఎప్పుడు షాప్ ఓపెన్ ఉంటుంది?
ఎనీ టైం ఇంట్లోనే కదండి, ఎనీ టైం అంతే.
వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు మేడం, అందుకని ఇంకా
ఓకే, మార్నింగ్ టెన్కి అట్లా ఓపెన్ అవుతుందా?
Ten o'clock to evening seven వరకు.
ఎవరైనా రీసేలర్స్ ఉన్నా కూడా
సెవెన్ వరకు. షాప్స్ ఎవరైనా కొనుక్కోవాలి ఊరు నుంచి ఇట్లా అమ్ముతారు షాప్స్కి అట్లా మీ దగ్గర?
ఎవరైనా రావచ్చు మేడం, మేము తీసుకెళ్తారు. చిన్న చిన్న వాళ్ళు బొటిక్ వాళ్ళు వస్తారు మేడం, కుట్టి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు మేడం మాకు.
Okay uncle. So aunty, ఇప్పుడు ఆంటీ చెప్పిండ్రు ఫస్ట్ తీసుకున్న కస్టమర్స్ మీరేనంట. ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకున్న క్లాత్ ఇప్పటివరకు బాగుందా?
అవును. చాలా బావుంది.
అంటే రీజనబుల్ ప్రైస్కే
బయటికంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్.
బెటర్. ప్రై అంటే ప్రైజెస్ కానీ క్వాలిటీస్ కానీ
Reasonable price. అన్నీ బాగున్నాయి కాబట్టి ఇక్కడికే వస్తున్నాం. వేరే ఎక్కడ తీసుకోవాలనే ఆలోచన అయితే ఉండదు మాకు.
లేదు.
ఆ!
బయట షాప్స్కి కంపేర్ చేసుకుంటే ఈ షాప్ బెస్ట్.
చాలా బెటర్ అండి.
మీరు ఆంటీ మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
నేను టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
హ్మ్.
ఎట్లా ఆంటీ వారు టాకింగ్ కానీ రిసీవ్ కానీ ఎట్లుంటుంది?
ఆ! చాలా బావుంటదండి.
బాగుంటుంది.
ఆ!
ఇంకా చాలా మంది వస్తుంటారా?
చాలా మంది వస్తుంటారండి.
ఓకే, ప్రతిసారి మీరు తీసుకుంటారా?
ఇక్కడే తీసుకుంటాను నేను. ఆ!
క్వాలిటీ వైజ్ అన్నీ బాగుంటాయి కదా?
బావుంటాయి. అన్నీ బావుంటాయండి.
Okay, thank you. Ashadham sale నడుస్తుందండి, మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వాల్సిందే. ఈ వీళ్ళు గత ఐదు సంవత్సరాలుగానే ఇంట్లోనే అమ్ముతున్నారు మంచి మంచి ధరలకే. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank.